సుమారుగా ఎనభై వేల శాఖలు సంఘ శాఖ నడుస్తుంది. ఈ ఎనభై వేల శాఖలన్నింటిలో కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. పర్వదినాన్నే ఒకే రోజు సాధ్యం కాదు కాబట్టి ఈ వారం రోజుల్లో అనుకూలతను బట్టి మనం మన యొక్క ఉత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అదే కోవలో ఈరోజు ఈ మన పట్టణంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. పురాణాల నుంచి కూడా దసరకు విజయదశమికి ప్రాశస్త్యత ఉంది. ముఖ్యంగా పౌరాణిక గాథల్లో ఈ విజయదశమికి సంబంధించినటువంటి ఒక మూడు ఘట్టాలు ఉంటాయి. మహిషాసురుడు అనే యొక్క రాక్షసునికి సంబంధించినటువంటి యొక్క అమ్మవారి యొక్క కథ. ఈ మహిషాసురుని మర్దించడానికి దేవతలందరూ కూడా ఆదిపరాశక్తికి తమ యొక్క ఆయుధాలు, శక్తి అంతా కూడా ఇచ్చి ఆ రోజున్నటువంటి యొక్క సమాజంలో ఈ రాక్షసత్వంతో క్రూరంగా బాధలు పెడుతున్నటువంటి ఒక మహిషాసురుని వర్ధించమని చెప్పేసి అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. ఆ రకంగా దేవతల శక్తులన్నీ కూడా తీసుకొని ఆ రోజు ప్రపంచ అంటే ఆ రోజు ఉన్నటువంటి ఒక భూమండలాన్ని తన యొక్క కిరాతక చర్యలతో బాధిస్తున్నటువంటి ఒక మహిషాసురుని అమ్మవారు వధించడం జరిగింది. అది ఈ విజయదశమి పర్వదినాన్నే అని మనం పురాణాల్లో చదువుతాం. రెండవ ఘట్టం, సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళిన తర్వాత రాముడు రామసేతుని నిర్మించుకొని వానర సైన్యాన్ని కూడదీసుకొని లంకపై దండెత్తి రావణాసురుని యొక్క వధ, అది కూడా ఈ విజయదశమి పర్వదినాన్నే జరిగిందని చెప్పేసి పురాణాల్లో చదువుతాం. మూడవ ఘట్టం, పాండవులు అజ్ఞాతవాసంలో ఉంటూ పూర్తి కావచ్చింది. అప్పుడు కౌరవ శిబిరంలో కొద్ది కొద్దిగా సమాచారం వచ్చింది, వీళ్ళు విరాట్ రాజు యొక్క సంరక్షణలో ఉన్నారు కాబట్టి వాళ్ళని బయటికి తీయాలి. ఆ యొక్క పన్నాగంలో కౌరవులు, కర్ణుడు, భీష్ముడు అందరూ కూడా కలిసి ఉత్తర గోగ్రహణం అని భారతంలో చదువుతుంటాం. ఆ రకంగా ఆ గోవులన్నీ తరలించుకొని పోతూ ఉన్నప్పుడు మరి గోవుల రక్ష చేయాలి. దానికి ముందే దక్షిణ గోగ్రహణం అని జరిగింది. దానికి విరాట్ రాజు వెళ్ళాడు. ఇంకా ఎవరు వెళ్ళాలి? మరి ఉత్తర గోగ్రహణం ఏదైతే దాడి జరుగుతుందో మరి ఈ గోవులన్నీ రక్షించుకోవాలి, ఈ కౌరవ సైన్యంతో పోరాడాలి. అప్పుడు మనం భారతంలో చదువుతాం, అర్జునుడు బృహన్నల వేషంలో ఉండి ఉత్తరుని అంటే విరాటుని యొక్క కొడుకుతో సారథ్యం వహిస్తాడా ఉత్తర గృహణానికి బయలుదేరుతాడు. అంటే వాళ్ళను ఆ గోవులను రక్షించడానికి కౌరవ సేన మీద దాడి. అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు వీళ్ళ ఆయుధాలన్నీ కూడా శమీ వృక్షం మీద ఒక కట్టలాగా కట్టి దాన్ని శమీ వృక్షం మీద దాచిపెడతారు. భారతంలో ఏం చెప్తామంటే అది బయట వాళ్ళకందరికీ కూడా ఒక శవంలా కనిపించేది. ఆ యొక్క ఆయుధాలను ఇదే విజయదశమి రోజు అర్జునుడు కిందికి తీసి ఉత్తర గోగ్రహణం అనేటటువంటి ఒక ఘట్టంలో తన యొక్క తపశ్శక్తితో, ఆయుధ తపశ్శక్తితో అందరినీ కూడా మూర్ఛ పొందించి ఆ యొక్క గోవులను విడిపించడం, విజయం సాధించడం అనేది ఈ మూడు ప్రముఖ ఘట్టాలు మనం పురాణాల్లో చదువుతాం. ఎప్పుడో ఐదు ఆరు వేల సంవత్సరాల పూర్వం కంటే ముందున్నటువంటి యొక్క ఈ పురాణ గాథలు, వాటి యొక్క అస్తిత్వము, వాటి యొక్క ప్రాశస్త్యము ఈరోజు కూడా హిందూ సమాజం పాటిస్తుంది. చరిత్రలో కూడా మహారాజులు యుద్ధాలకు బయలుదేరేటప్పుడు ఈ విజయదశమి పర్వదినంలో పూజ చేసుకుని బయలుదేరేవారు. ఈరోజు కూడా ఆనవాయితీ ఏంటంటే
తాళం చిన్నది.
విజయదశమి పర్వదినం రోజు ఏదైనా కార్యాన్ని మనం ప్రారంభిస్తే అది విజయంగా మారుతుంది, అంటే విజయం చేకూరుతుంది. కాబట్టి విజయదశమి రోజు ఏ పని ప్రారంభించడానికైనా మనము తిథి, నక్షత్రము, వారం అవన్నీ చూడము. అంటే అంతటి పర్వదినము విజయదశమి. అనాది కాలం నుంచి కూడా ఈ రోజు వరకు ఈ దశమి రోజు మనం ఆయుధ పూజ చేసుకుంటాం. ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు జరుపుకుంటాం. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకుంటాం. ఇది సనాతనంగా వస్తున్నటువంటి యొక్క పరంపర, దాన్ని మనం నిలబెట్టుకున్నాం. ఇదే పర్వదినం రోజు పరమ పూజనీయ డాక్టర్ జీ Rashtriya swayamsevak Sangh అనే సంస్థను ఐదు మంది పిల్లలతో ప్రారంభించడం జరిగింది. నేను చెప్పే విషయాలు చాలా మందికి గుర్తుండే ఉంటాయి, మళ్ళీ ఒకసారి సందర్భం కాబట్టి పునశ్చరణ చేసుకుంటాం. ఈ డాక్టర్ జీ ఎవరు అనేటటువంటిది వారి యొక్క శత జయంతి ఉత్సవాలు జరుపుకునే వరకు ఎవరికి కూడా తెలియదు దేశంలో. కానీ సంఘం పెరిగింది. సంఘం కేవలం భారతదేశంలో కాదు, ఈరోజు ప్రపంచంలో ఎక్కడెక్కడైతే హిందువులు ఉన్నారో అది చిన్న దేశం నుంచి అమెరికా వరకు సంఘ విస్తరణ జరిగింది. హిందూ ఉన్నాడంటే భగవద్ధ్వజం ఉంది, హిందూ ఉన్న దగ్గర సంఘ శాఖ ఉంది, పేరు వేరే ఉండొచ్చు. హిందూ స్వయంసేవక సంఘం ఉండొచ్చు, సనాతన స్వయంసేవక సంఘం ఉండొచ్చు, ఇంకొక రకమైనటువంటి పేరున్నప్పటికీ కూడా ప్రపంచం మొత్తంలో ఈరోజు హిందూ అనేటటువంటి సమూహం ఉన్న ప్రతి దగ్గర కూడా సంఘం యొక్క పని ఉంది. ఇంత పెద్ద వటవృక్షమైనటువంటి ఒక సంస్థకు దాన్ని ప్రారంభించినటువంటి ఒక వ్యక్తి, ఇటువైపు ఉన్నటువంటి టోపీ పెట్టుకున్నటువంటి పరమపూజనీయ డాక్టర్జీ, వారి శత జయంతి ఉత్సవాలు కూడా వారి గురించి ఎవరికి తెలియదు. అందుకే సంఘం వారి యొక్క ఎనభైలో దశకంలో వారి యొక్క శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు దేశమంతా కూడా ఘనంగా వారి ఫ్లెక్సీలను పెట్టి కార్యక్రమాలు చేశారు. అప్పుడు తెలిసింది ఈ సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి పేరు. పేరు తెలుసు, కానీ సమాజానికి వారి యొక్క ఫోటో తెలియదు. అంటే సుమారుగా ఒక డెబ్బై యాభై అరవై సంవత్సరాల సంఘము ఏ రకమైనటువంటి ఒక ప్రచారం లేకుండా, ఆర్భాటం లేకుండా, పొగడ్తలు లేకుండా పనిచేస్తూ వచ్చింది. అసలు ఎందుకు స్థాపించారు ఈ సంఘాన్ని అనేది ఒకటి రెండు మూడు నిమిషాలు మాట్లాడారు.
తర్వాత కొంత సంఘంలో జరిగినటువంటి యొక్క పరిణామక్రమం, దేశ పరిస్థితులు, ఈరోజు సంఘం స్వయం సేవకుల ద్వారా చేయాలనుకున్నటువంటి ఒక పని ముఖ్య వక్త గారు కూడా చెప్పారు. సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లింలు, రెండు వందల సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళు, యూరోపియన్స్ మనల్ని పాలించారు. ఒకసారి అవకాశం ఉంటే ఇక్కడ వచ్చినటువంటి ఒక స్వయం సేవకులు కానీ పెద్దలు కానీ ప్రపంచ పటాన్ని ఒకసారి ముందు పెట్టుకొని, లేకపోతే ఒక చిన్న గ్లోబును ముందు పెట్టుకొని ఒకసారి మనం ఈ గ్లోబును, ఈ ప్రపంచ పటాన్ని చూస్తే ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం పోర్చుగీస్, చాలా చిన్న దేశం ఉంది డచ్ వారు. ఇంకొక దేశం మనకంటే కూడా చాలా చిన్న దేశం ఫ్రెంచ్. వీటన్నిటికంటే కూడా చిన్న దేశం ఇంగ్లాండ్. ఇంత చిన్న చిన్న దేశాలు సముద్రాలు దాటి వ్యయ ప్రయాసలు కోర్చి ఇంత విశాలమైనటువంటి యొక్క భారతదేశాన్ని ఏ రకంగా పాలించగలిగారు? దానికంటే ముందు ఇప్పుడున్నటువంటి ఏదైతే Saudi Arabia, Turkey, Iran, Iraq ఈ ముస్లిం దేశాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ ఎడారి దేశాలు, వాళ్ళ తిండి కూడా తిండి తినడానికి కూడా తిండి లేదు. ఖురాన్లో కాఫీర్ల మీద దండయాత్ర చేయడం, ఆ సంపదను దో ఆ మహిళలను మతమార్చి తనవాళ్ళని చేసుకోవడం, ఇదంతా కూడా సమ్మతించింది. అంటే మీరు పోయి డెకాయిటీ చేయండి, దోపిడీ చేయండి, దౌర్జన్యాలు చేయండి, సంపద కూలగొట్టండి, ఆ తీసుకున్నటువంటి ఒక సంపదలో కొంత అల్లాకి ఇవ్వండి, కొంత మీరు పెట్టుకోండి, అట్లా పట్టుకొచ్చినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే మీరు మతం మార్చి మీ యొక్క భార్యలను చేసుకోండి. ఈ ఇస్లాం మతం యొక్క వ్యాప్తి ప్రారంభమైన తర్వాత ఈ దోపిడీ మూకలు మొట్టమొదటిసారిగా కొద్దిగా భారతదేశంలోకి ప్రవేశించారు.
సంపదే సంపదే. ఇక్కడ బంగారు మెట్లు కలిగినట్లుగా ఆ రకంగా కవులు వర్ణించినటువంటి ఒక భారతమాత స్వరూపం. ఎవడైనా విదేశస్తుడు వచ్చి మంచినీళ్ళు కావాలంటే పాలు పాయసాలు ఇచ్చినటువంటి యొక్క సమాజం. సంపదకు కొడవలేదు. ఇప్పుడున్నటువంటి ఒక ఆఫ్ఘనిస్తాన్ అంటే అది గాంధారం. మహాభారతంలో గాంధారి ఏదైతే ఉందో శకుని యొక్క రాజ్యం. ఆ కొండల గుండా, సైబర్ కొండల గుండా భారతదేశానికి దాటినటువంటి ఈ యొక్క ఇస్లాం మూకలకు సంపదే సంపద కనిపించింది. కానీ వాళ్ళు ఒకేసారి దండయాత్ర చేసి జయించారా? జయించలా, జరగలా. ప్రతిఘటించాము, మనం తరిమి కొట్టాము. ఎన్నిసార్లు తరిమి కొట్టామనేటటువంటి చరిత్ర మన ముందు లేదు. మహమ్మద్ గోరీ ఎన్నిసార్లు మన మీద దండయాత్ర చేశాడనేటటువంటి చరిత్ర మనకు చెప్పారు. గజని ఎన్నిసార్లు వచ్చాడని చెప్తారు. కానీ దానికంటే ముందు ఈ ముస్లిం రాజులు వస్తే ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి ఒక హిందూ రాజులు వాళ్ళని తరిమి కొట్టారనేటటువంటి చరిత్ర చాలా బ్రహ్మాండమైనటువంటి చరిత్ర. సరే, చరిత్ర యొక్క ప్రస్థానం ఈ రకంగా ఉంది కాబట్టి మెల్లమెల్లగా మనం ఓటమి పాలయ్యాం. చిన్న చిన్న గ్రూపులుగా వచ్చినటువంటి యొక్క దోపిడీ మూకలు మన రాజ్యాలను కబళించుకున్నారు. మొత్తంగా వస్తూ వస్తూ మొత్తం ఢిల్లీ నగరంలో ఉండేటటువంటి యొక్క కోటలను ఆవరించుకొని ముస్లాం ముస్లిం రాజులు మన నవాబులుగా పాలించారు. పది సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు కాదు, ఎనిమిది వందల సంవత్సరాలు పాలించారు. ఈ ఎనిమిది వందల సంవత్సరాలు కూడా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఒకసారి రాణా ప్రతాప్ రూపంలో, ఒకసారి శివాజీ రూపంలో, ఒకసారి గురు గోవింద్ సింగ్ రూపంలో, ఒకసారి బందా బైరాగి రూపంలో, రంజిత్ సింగ్ రూపంలో, ఈ రకంగా విశేషమైనటువంటి ఒక పోరాటం. మన పక్కనే హంపి ఉంది. వాస్తవానికి అది తెలుగు నేల, రాజకీయంగా అది కర్ణాటకలోకి పోయింది. కాంగ్రెస్ చేస్తున్నటువంటి యొక్క ఏదైతే పదవీ రాజకీయాల్లో తెలుగు గడ్డ అయినటువంటి ఒక హంపి ఈరోజు కర్ణాటకలో ఉంది. ఉన్నా పర్వాలేదు, భారతదేశంలో అంతర్భాగం.
ఆ హంపి నగరం మూడు వందల యాభై సంవత్సరాలు నవాబులు దక్షిణానికి రాకుండా అరికట్టారు. దక్షిణాన ఉన్నటువంటి ఒక నవాబులందరినీ తరిమి కొట్టారు. ఈ రకంగా విజయనగర ఎంపైర్ ఏదైతే ఉందో, విజయనగర సామ్రాజ్యం మొత్తం దక్షిణ భారతాన్ని సుమారుగా ఒక మూడు వందల యాభై సంవత్సరాలు ఈ ముస్లింల యొక్క దురాక్రమణకు ఆపింది. తర్వాత శివాజీ వీరోచితమైనటువంటి ఒక చరిత్ర, ఈ మధ్యలో రాణా ప్రతాపు. అయితే డాక్టర్ జీ ఎవరైతే సంఘాన్ని స్థాపించారో వారు చిన్నప్పటి నుంచి కూడా దేశభక్తులు. వారి పూర్వీకులు నిజామాబాదులో కందుకుర్తి అనే ఒక గ్రామం, అది గోదావరి యొక్క రెండు నదులు కలుస్తాయి, సంగమంలో ఉంటుంది. అప్పుడు ఇక్కడ నిజాములు, నవాబులు హిందువులను బాధలు పెట్టడం, రకరకాలైనటువంటి ఒక నిరాదరణ, బ్రాహ్మణులను హింసించడం, ఈ క్లిష్టమైనటువంటి వాతావరణంలో వాళ్ళు దానికి దగ్గరే ఉన్నటువంటి నాగపూర్కి వెళ్ళారు. పురోహిత కుటుంబం, నాగ్పూర్లో కూడా వాళ్ళు పెద్ద సంపదలు ఉన్నటువంటి ఒక కుటుంబం కాదు. అయితే డాక్టర్ జీ చిన్నప్పటి నుంచి కూడా ఆ విశేషమైనటువంటి ఒక వ్యక్తిత్వం వారు. ఆ రోజు వందే మాతరం ఉద్యమం జరుగుతుంది. స్కూళ్ళలో వందే మాతరం నిషేధం, రోడ్డు మీద వందే మాతరం నిషేధం, ఎవరైనా వందే మాతరం అంటే తీసుకెళ్లి జైలు వేసేవారు. అటువంటి సందర్భంలో స్కూల్లో వందే మాతరం అనేటటువంటి ఒక నినాదాన్ని ఇప్పించాడు. స్కూల్ ఇన్స్పెక్షన్ జరిగితే స్కూల్ ఇన్స్పెక్షన్ జిల్లా అధికారులు వచ్చారు. ఆ జిల్లా అధికారులు వచ్చినప్పుడు విద్యార్థులతో వందే మాతరం అనే నినాదాన్ని ఇప్పించారు. దాంతో వారిని స్కూల్ నుంచి వెళ్ళగొట్టారు, ఇంకో స్కూల్కి వెళ్ళారు, చదువు పూర్తి చేశారు. తర్వాత వారు కలకత్తా వెళ్ళారు. నేషనల్ మెడికల్ కాలేజ్ అని అక్కడ కలకత్తాలో మెడికల్ కాలేజ్, దాంట్లో మెడిసిన్ పూర్తి చేస్తూ, అప్పుడు బెంగాల్ అంటే విప్లవకారులకు కేంద్రం. అరవింద్ ఘోష్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద విప్లవకారులు. అటువంటి బెంగాల్లో ఉండేటటువంటి అలుషి అనుశీలన సమితి అనేటటువంటి ఒక సంస్థలో కొద్ది రోజులు పనిచేశారు.
విద్య పూర్తయిన తర్వాత మళ్ళీ నాగ్పూర్ వచ్చారు. అప్పుడు తిలక్ గారు ఉన్నారు. స్వాతంత్రోద్యమం తిలక్ గారి నాయకత్వంలో నడుస్తుంది, ఇంకా గాంధీ గారు దాంట్లో ప్రవేశం చేయలేదు. తిలక్ నాయకత్వంలో వీరు కాంగ్రెస్లో ఆ రోజు ఉన్నటువంటి సెంట్రల్ ప్రావిన్సెస్ అంటారు, ఈరోజు మహారాష్ట్ర సెంట్రల్ ప్రావిన్సెస్లో డాక్టర్ జీ ఒక ఉన్నతమైనటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు. నాగ్పూర్లో మహాసభలు జరిగితే కాంగ్రెస్వి దాని యొక్క వాలంటీర్స్ యొక్క అది నాయకత్వం వహించి ఏర్పాట్లన్నీ చూశారు. ఈ రకంగా ఒకవైపు బెంగాల్లో వెళ్ళి విప్లవకారులతో పనిచేశారు. అట్లాగే నాగ్పూర్ వచ్చిన తర్వాత తిలక్ నాయకత్వంలో కాంగ్రెస్లో పనిచేశారు. కానీ డాక్టర్జీకి ఒకటే ప్రశ్న వస్తుండేది, ఇంత పెద్ద దేశం, ప్రపంచాన్నే జయిస్తానని చెప్పేసి బయలుదేరినటువంటి ఒక అలెగ్జాండర్ అనేక దేశాలు అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలన్నీ కొడుతూ కొడుతూ వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటి యుద్ధం పురుషోత్తంతో జరిగింది. పురుషోత్తంని ఓడించేటటువంటి ఒక పరిస్థితి లేదు, సైన్యం దెబ్బతింటుంది. అయితే మనకు తెలుసు చరిత్రలో దేశానికి ద్రోహం చేసినటువంటి రాజులే విదేశస్తులకు ఆహ్వానం పంపారు, ఇచ్చారు. పురుషోత్తముని వ్యతిరేకించేటటువంటి ఇంకొక రాజు అంబి దాటి వచ్చి ఆ నిద్రిస్తున్నటువంటి గుడారాల మీద సైన్యం మీద దాడి చేయండి, అప్పుడు పురుషోత్తముడు మీకు బందీ అవుతాడు. మన దేశంలో ఉన్నటువంటి రాజు వాడిచ్చినటువంటి ఒక సలహాతో ఆ రోజు యుద్ధం అంటే కేవలం ఉదయం నుంచి సాయంత్రం సూర్యాస్తమయం కాగానే గుడారాల్లోకి సైన్యాలు వెళ్ళిపోయాయి. కానీ రాత్రికి రాత్రి నది దాటి నిద్రిస్తున్నటువంటి ఒక పురుషోత్తముని యొక్క సైన్యం మీద దాడి చేసి పురుషోత్తమాన్ని పట్టుకోవటం జరిగింది. ఇది మనం చరిత్రలో చూద్దాం. కానీ పురుషోత్తమం తర్వాత నెక్స్ట్ మగధ సామ్రాజ్యం మీద దండయాత్ర చేయాలి. అలెగ్జాండర్ చెప్పారు, ఇది సాధ్యమయ్యే పని కాదు, పురుషోత్తముని యొక్క రాజ్యం చాలా చిన్న రాజ్యం.